2023 నవంబర్లో జరిగిన తెలంగాణ శాసనసభ ఎన్నికలలో హైదరాబాద్ మహానగరంలో ఒక్క సీటును కూడా మనము కాంగ్రెస్ పార్టీ గెలుచుకోలేదు. అవన్నీ కూడా బీఆర్ఎస్, ఎంఐఎం మాత్రమే గెలుచుకుంది, బీజేపీ మాత్రమే గెలుచుకునేది తప్ప మనం ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు. ఇలాంటి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హైదరాబాద్ మహానగరంలో రెండు ఉప ఎన్నికలు జరిగాయి. ఒకటి కంటోన్మెంట్లో ఉప ఎన్నిక జరిగింది, మళ్ళీ ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక జరిగింది. ఈ రెండు ఉప ఎన్నికలలో కూడా హైదరాబాద్ మహానగర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కడుతున్నారు అంటే అది కాంగ్రెస్ పాలనకు రెఫరెండం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు పట్ల సంతృప్తిగా ఉన్నారు కాబట్టి అంత బ్రహ్మాండమైన మెజారిటీతోని స్పష్టమైన ప్రజలు తీర్పు ఇచ్చారు అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరుకు ప్రజలు ఇచ్చిన తీర్పు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందరి ఆలోచనలను, ఆరోపణలను, అనవసరమైన రాద్ధాంతాలన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ తెలంగాణ రాష్ట్రానికి అసలు సిసలైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని ఈరోజు తీర్పు వచ్చింది అని చెప్పడంలో నాకు సందేహం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులు, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరువవుతున్నాయి కాబట్టి తీర్పు బ్రహ్మాండంగా మనకు అనుకూలంగా వచ్చింది.